भ्याय नो आवाहयाम स्थयांजाव शनिवारेदेवाक सत्ता राहुग्रह देवद्याय नमोन क्रमेण राहुग्रह देवद्याय नमोन्म आवाहयाम स्थयां पूजा सांगाद शनिवारेद महादेवाभ्यनमोन्हाग्रह देवाक्रमेण मह केवद्याय नमोन्म हेतुग्रह देवदाभ्याय नमोन्हा आवाहयाम स्थयाम पूजाम सुपुन

ఒక చిల్లరకాసు ఒక పువ్వు రెండు యక్షతులు పంతి పువ్వులు తీసుకోకూడదు బంతి పువ్వులు పూజగా పనిచేయదు ఓన్లీ దండలు తప్పితే పూజగా పనిచేయదు సమేగాన మానకమా గామాయం అహంకమేస్తరో వేసవనాయ భాగవ కుబేరాయే వేసవనాయ మహారాజా యా నమశ్ మహదేవ యా నమః మండపం మధ్య వేసనారక మంత పుష్పార్ధే ప్రక్షణం నమస్కారం సంపత్తి గావేహి నంబనగా మి కుడి చేత మోచ త్రిగణ మాలగా మహాదేవ యా వ్యా నిర్మలమ కుడి చేత మోచ త్రిగణ మాలగా యాది కందక్షం బరేతయే పార్వ హారవత్మ మహాదాత్మదా బసంధవః తాయవన బద్వియ దేవై సనారగద మత్య సంధల గర అంతా కూడా చేయి జోడించి జోడించి నేను చెప్పినని చెప్పండమ్మా మమ శ్రీ గ్రామీణే శ్రీ

అల్లూరు సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం సరవన్నపాలెం పంచాయతీ నిమ్మకెట్ట గ్రామంలో ఉన్నాము మరి గ్రామస్తులు ఈ నాగదుర్గాదేవి ఆలయాన్ని మరి చక్కగా కట్టుకున్నారు ఆ కట్టుకున్న విషయం కట్టుకోవడమే కాకుండా ఈ ఆలయం నిర్మాణమే చేసుకోవడమే కాకుండా దీనికి సంబంధించి వారి మాకు చిన్న రిక్వెస్ట్ ఇక్కడ ఉన్నటువంటి దానికి ఏదైనా విగ్రహాలు ఉంటే బాగుంటుంది అనేటువంటి వాళ్ళ అభిప్రాయాన్ని మనకు అడగడం జరిగింది దాంతో మనము దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారిని సంప్రదించడం జరిగింది ఎందుకంటే ముఖ్యంగా మరి శ్రావణ కార్తీక మాసాలలో పూజా సామాగ్రి ఇవ్వటం అలాగే ఎక్కడన్నా వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి ఆలయాలు ఎక్కడైనా ఉండి వాటికి విగ్రహాలు కావాలంటే ఉచితంగా అందచేయటం భజన సామాగ్రి భజన తాళాలు ఇలాంటివి ఇవ్వటం అనేది దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు చేస్తూ ఉన్నారు అందులో భాగంగా మనం కూడా దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారిని అభ్యర్థించగా వారు కూడా ఈ నాగదుర్గాదేవి విగ్రహాలను మనకు అందజేసి ఉన్నారు మరి అందజేసినందుకు దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి మన ఆదివాసీ గిరిజన ప్రాంత ప్రజలు బంధువులు హిందూ బంధువుల తరఫున అర్చకుల తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై శ్రీరామ్ జై శ్రీరామ్ మా పంచాయతీ గ్రామానికి సంబంధించిన నిమ్మగ్రామ గ్రామంలో మరి ఎన్నో గ్రామాలు ఎన్నో రోజుల నుంచి పది ఇరవై సంవత్సరాల నుంచి ఒక పుట్టిన పూర్తి చేసి అలాగే కాకుండా వేరేగా పూజించాలని ప్రసాద్ గారు ట్రస్ట్ వారితో మాట్లాడి ఆ విగ్రహాన్ని మనకి తీసుకురావడం జరిగింది అలాగే కాకుండా మరి వామన్ చేస్తూ పదురుగా తీసుకువచ్చారు మరి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఘనంగా చేసుకొని ఆ గ్రామస్తులందరూ చక్కగా ఆ స్వామివారి అమ్మవారిని కార్యక్రమం చక్కగా చేస్తున్నారు అలాగే మరి ఇప్పుడు పెట్టినట్టు కాకుండా ప్రత్యేక రోజు కూడా దీపారాధన చేస్తూ అలాగే నెల ఒకసారి అమ్మవారిని కదంగా చేసే కార్యక్రమం మీ అందరూ గ్రామోత్సవం పైన ఉంది కాబట్టి అలాగే ప్రసాద్ గారు ఎంతో కృషి చేసి మన గ్రామాన్ని అమ్మవారిని అలాగే నాగప్ప తల్లి విగ్రహాన్ని శిసి తెచ్చినందుకు ఆయనకు కూడా మా హృదయ దూర నమస్కారాలు అలాగే నిమ్మగడ్డ గ్రామానికి నుంచి పెద్దలకి గ్రామస్తులకి మహిళలకు పిల్లలకు ప్రతి ఒక్కరి మీద అమ్మవారు ఆశించులు కలగాలని ఆయన ఆరోగ్యాన్ని ఉండాలని నేను మనం చేస్తున్నాను జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ జయ శ్రీరామ్